శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమః. నా పేరు చావలి ఉమాసుందరి. ఈరోజు మనం లక్ష్మీ నరసింహస్వామిని శతకాలు చదువుకుందాం. లక్ష్మీ నరసింహస్వామి శతకం అంటే అసలు ఆ లక్ష్మీ నరసింహస్వామి శతకాలు చదువుకోవాలన్నా కూడా పూర్వజన్మ సుకృతం అనేది మనకు ఉండాలి. ఎందుకు ఇది ఎందుకు చదవాలి? నాయన ఏమన్నాడు? యథా యథాసి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుద్ధామన ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే ఎప్పుడు ధర్మం క్షీణిస్తుందో, అధర్మం ఎప్పుడైతే విచ్చలవిడిగా పేట్రేగిపోతుందో అప్పుడు నేను ప్రత్యక్షమయ్యి దుష్టులను సంహరిస్తాను, మంచి వాళ్ళని రక్షిస్తాను, మీకు అండగా ఉంటాను, భయం లేకుండా చక్కగా మీకు శక్తిని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇచ్చే నాయని నేను అని ఆ స్వామి మనకి అభయస్తం ఇచ్చాడనమాట. అటువంటి నరసింహ శతకం చదువుకోవటం మన అదృష్టం, పూర్వజన్మ సుకృతం కూడా. ముందు ప్రార్థనతో మొదలు పెట్టుకుందాం. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణి రంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేవి కరావలంబము. స్వామివారి కరావలంబ స్తోత్రం చదువుకున్న తర్వాత ఈ శతకం చదువుకుందాం మనం. అటువంటి నాయన్ని చదువుకోవటం, మనం చదివేటప్పుడే ఈ శతకాలు చదువుకునే శతకము అంటే 100 కదండి. ఇవాళ ఒక 4 పద్యాలు చదువుకుందాం. చదువుకుని వాటి భావం కూడా చెప్తాను. ఎందుకు చదవాలి, ఇది ఎందుకు చదువుకోవాలి మనం అంటే, మనకి ఆరోగ్యం, ఆనందం, విజ్ఞానం, మన పిల్లలు వృద్ధిలోకి రావటానికి, మన కుటుంబం బాగుపడటానికి, అందరం కలివిడిగా ఉండటం కోసం ఇది ఈ నరసింహ శతకం అనేది చదువుకోవటం చాలా విశేషం. అటువంటి శతకాన్ని మొదలు పెట్టుకుందాం. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్య కశ్యపాంతక శూర సాధు రక్షణ శంఖ చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగర సాయి కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమర కుంతల జాల పల్లవారును పాద పద్మయుగళ చారు శ్రీ చందనాగురు చర్చితాంగ కుంద కుట్మల దంత వైకుంఠధామ శ్రీభూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఎంత బాగుందండి, అన్ని ముక్కలు అమృత వాక్యాలు అన్నమాట. అటువంటి చదువుకుంటుంటే అసలు మనసు ఎక్కడికి వెళ్ళిపోతుందో, అసలు ఎక్కడున్నామో కూడా మనం తెలియదు. అటువంటి ఈ శతకం చదువుకోవటం మన అదృష్టం, వినటం అంతకన్నా అదృష్టం.
దీని భావం ఏమిటయ్యా అంటే, అలంకారములచే ప్రకాశించి శోభతో కూడిన ప్రతి చోట ఉన్నాడు నాయన. ఎక్కడ? సింహాచలంలో ఉన్నాడు, మన శాయపురంలో ఉన్నాడు, హేమాచల నరసింహస్వామి ఉన్నాడు, ధర్మపురిలో ఉన్నాడు. హిందుగలడు అందులేడన సందేహం వలదు, ఎందెందు వెతికి చూచిన అందందే కలడు. ఎక్కడ పడితే అక్కడే ఆ నాయన గుళ్ళు ఉన్నాయి. అటువంటి నాయనే భావం ఇప్పుడు మనం చదువుకున్న దానికి చూడండి. అలంకారముచే ప్రకాశించు శోభతో కూడిని శివాసముగా కలిగిన దుర్మార్గులను నాశనం చేయుటకు, పాపములను తొలగించటకు గంభీరము కలిగి భక్తుల్ని ప్రేమించువాడై కోటి సూర్యకాంతులతో ఉండేటి పద్మముల వంటి కన్నులు కలవాడు, శంఖ చక్రములు ధరించి హిరణ్యకశ్యపుని సంహరించిన వాడు, సాధులను రక్షించి ప్రహ్లాదుడి జన్మ ధన్యం చేసిన మహానుభావుడు, సమస్తమునకు అధిపతి అయిన ఓ లక్ష్మీ నరసింహ ఆయన కృష్ణవర్ణము కలిగి గరుడ వాహనంపై వెడుతూ పాల సముద్రంలో పవళించే నాయన, నీకు చదువుకోవాలని ఆరాటం కొద్దీ చదువుకుంటున్నాను, నీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను నాయనా, వందనం. ఇది ఇంకో పద్యం. పద్మలోచన సీస పద్మముల్ని మీద జపపూరితనయ్య చిత్తగింపు గణయతి ప్రాస ఆ క్షణము చూడంగలేదు, పంచవాక్య శోక పఠన లేదు, అమరకాండత్రయం వరసి చూడగలేదు, శాస్త్రీయ గ్రంథములు చదువలేదు, నీ కటాక్షముననే రచించదగాని ప్రజ్ఞ నాది కాదు ప్రస్తుతింప, తప్పుడు పడనేమి సద్భక్తి తక్కువమునో చెరుకునుకు తీపి వంకపోయినా చెడును తీపే, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పద్మలోచన సీస పద్మముల్ని మీద జపపూరితనయ్య చిత్తగింపు. తామర రేకులతో పోలిన నేత్రములు కలిగిన ఓ నరసింహస్వామి, నీ మీద పద్యాలు చెప్పుకోవాలి, నీ శతకం చదువుకోవాలి అని మనసు ఆరాటం ఉవ్విళ్ళూరుతోంది. ఎక్కడ నేనేమి గ్రంథాలు చదవలేదు, వేదాలు చదవలేదు, నాకు ఏమీ రాదు, కానీ నీ శతకం చదువుకుని నిన్ను నీలో ఐక్యమైపోవాలి అని తాపత్రయంతో చదువుకుంటున్నాను. తప్పులు ఉంటే క్షమించు, తప్పులు ఉండొచ్చు, నేను ఏ గ్రంథాలు చదువుకోలేదు కాబట్టి తప్పులు మన్నించి నన్ను రక్షించమని కోరుతా. చెరుకుకు తింటున్నాం మనం, చెరుకు వంకర వంకరగా ఉంటుంది కానీ తీపేం చెట్టలేదు కదయ్యా. అట్టాగే నీ పద్యాలు చదువుకుంటుంటే ఇంకా అంత పొరపాటు ఉన్నా కూడా భావం మాత్రం అసలు మనసుకు హత్తుకుపోయేటట్టుంది కాబట్టి మనసారా క్షమించమని ప్రార్థిస్తున్నాను. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములన్నీ ద్రోలవచ్చు, నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలువైన రోగములు ద్రోలవచ్చు, నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంఘములు సంహరింపవచ్చు, నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని దండమరగవచ్చు, బలిదే నీ నామ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
చూసారండి, ఆ నరసింహ మంత్రం చదివితే చాలు, నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములన్నీ తొలవచ్చు. అంటే నీ మంత్రం చదువుకోగానే పాపాలన్నీ పోవచ్చు, రోగాలన్నీ కూడా పోతాయి. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంఘములు సంహరింపవచ్చు. శత్రు సమూహాలన్నీ కూడా నాశనమైపోతాయి. యమకింకర్లు మన దగ్గరికి రారు. ఆహా, ఆ మంత్ర మహిమ ఏమిటయ్యా, అంత మహిమ చదువుకోవటం చాలా విశేషం. అది చదువుకోవటం వల్ల వైకుంఠ పదవిని కూడా అంటే సరాసరి స్వర్గంలోకే వెడతాము అని ఆ భావన అన్నమాట అది. ఇంకోటి, ఆది నారాయణు నాలుక తోట పలకనే చితివారి పాద పద్మములకు సాష్టాంగమగు నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించినయ్య బహువిధముల ధరణిలో నరులెంత దండి వారైనను నిన్ను గానని వారినే స్మరింప మేము శ్రేష్ఠుల మంచు మిడుకుచుండెడి వారి చెంత చేరగ బోను శేషశయన పరమ సాత్వికులైన నీ భక్త పరులు దాసులకు దాసును జుమ్మి ధాత్రిలోన భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అబ్బా అబ్బా, ఆది నారాయణ నాలుక తోడ పలక నేర్చిన వారి పాదములకు నీ నరసింహ శతకం ఎవరైతే పాడుతారో, ఎవరైతే నిత్యము నిన్ను స్తుతిస్తారో వాళ్ళ పాదాలకి సాష్టాంగ నమస్కారం చేస్తాను నాయనా. నేను అనేక విధాలా స్తుతిస్తాను. మేము ఘనులమని గర్వించి అన్నీ నాకే తెలుసు, నేనే గొప్ప అనే వాళ్ళ జోలికి నేను వెళ్ళను. నాయన కూడా కరుణించడు. వారి జోలికి వారిని స్మరించిన జేనే మనకున్న ఇది కూడా పోతుంది. అందుకని ఆ భక్తులకి దాసుడున్న దాసుడు నీ పద్యాలు నీ శ్లోకాలు ఎవరైతే చదువుతూ ప్రతినిత్యం నిన్ను ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేసుకుని వారి దగ్గరే సేవ చేయటానికి కూడా నేను సుముఖంగా ఉన్నాను. అటువంటి స్వామివి నువ్వు కాబట్టి నీకు నమస్కారం చేస్తూ ఇది చేస్తున్నాను. ఇది ఎవరు రాశారండి? ఈ పద్యం చదువుకున్నాను. ఇది శేషప్ప అనే ఒక భక్తుడు, నరసింహస్వామి ఆరాధ్య దైవికుడు, ఇది ఈ లక్ష్మీ నరసింహస్వామి శతకాన్ని రాశారు. అటువంటి శతకాన్ని మనం చదువుకోవటం మన పూర్వజన్మ సుకృతం కాబట్టి ఇవాళకి ఇవి చదువుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.